ఈరోజు రవ్వ లడ్డూలు
సూపర్ గా చేద్దాం, అందరికి తినిపిద్దాం.
ఈ రోజు ఒక పట్టు పట్టాల్సిందే.
అందరూ రండి. Always welcome. గుడు గుడు గుండం, గుడు గుడు గుండం, నాకేం రాదు, నీకేం వచ్చు, ఎవరికేం రా.
గుడు గుడు గుండు. నాకేం రాదు. ఏ బరువు పట్టు, బరువు అవుతుంది.
ఈరోజు కొబ్బరికాయతో మొదలు పెడదాం.
అగో బావిలో నీళ్ళు ఉన్నాయో లేవో చూస్తావా?
బాయిల నీళ్ళు కాదురా, భూమిలో నీళ్ళు చూస్తా నేను.
భూమిలో నీళ్ళు ఉన్నాయో లేవో చూస్తానా?
చూస్తానా? దేవుడా, ఓ మంచి దేవుడా, మా వీడియోస్ తొందరగా వైరల్ అయ్యేట్టు చూడబా. అలాగే మేము చేసే వీడియోలో మాకు ఏ ఇబ్బంది కాకుండా చూడు. సో గాయస్, అసలు మా గ్యాంగ్కి అంతా ఛాయ్ తాగంది పని ఏం అయితలేదు. సో మా వాళ్ళ ఫస్ట్ ఛాయ్ పెట్టిద్దాం, అప్పుడు మా వాళ్ళు కొంచెం ఎనర్జీగా ఎక్కువగా పని చేస్తారు. అప్పుడు వీడియోలో మధ్య ఒర్రుతారు ఓ ఓ అనుకుంటా. రవ్వ లడ్డూలు చేసేటప్పుడు మనకు పచ్చి కొబ్బరికాయ వేసుకుంటే టేస్ట్ బాగా వచ్చేస్తుంది. అదే మీ దగ్గర అందుబాటులో లేనప్పుడు ఎండిన కొబ్బరికాయ వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది కూడా. కాకపోతే పచ్చి అయితే కొంచెం టేస్ట్ ఎక్కువ వస్తుంది అన్నట్టు. ఇంట్లో తయారు చేసుకునే స్వచ్ఛమైన నెయ్యి, మా ఇంట్లో బాగా కష్టపడి తయారు చేసిన నెయ్యి ఇది. సో మనం వీటితో ఫస్ట్ ఏం చేయాలంటే రవ్వ లడ్డూల కోసం ఈ నెయ్యిలో ఫస్ట్ జీడిపప్పును బాదం పప్పు వేయించుకోవాలి. మరికొద్దిగా నెయ్యి పోసుకొని దాంట్లో రవ్వ వేయించుకుందాం. పోయి నెయ్యి పోయి తురుముకున్న పచ్చి కొబ్బరికాయని లైట్గా వేంపుకోవాలి గిన్నెలో. చక్కెర పానకంలోకి సరిపడా నీళ్లు, సరిపడా చక్కెర వేసుకోవాలి. చక్కెర పానకం పడితే అయిపోయినట్టు ఇక రవ్వ లడ్డూలు మంచిగా రౌండ్ చేసి తినుడే డైరెక్ట్గా.
పని మొత్తం అయిపోతుంది. గుండ్రంగా చేద్దాం, మళ్ళా డబ్బా షేపులు అని అది ఏం పెట్టకూడదు.
డబ్బా చెప్పులు ఏం చేస్తారు, లడ్డు గుండ్రం చేస్తే లడ్డూలు అంటారు.
మంచిగా రౌండ్గా చేద్దాం నీట్గా.
రౌండ్ చేసి దాని మీద ఇట్లా జీడిపప్పు పెడితే హైలైట్ ఉంటుంది ఇక, తెలుసా. చక్కెర పానకంలో ఇలాచీలు వేసుకున్నా, ఇలాచీలు అనేది పొట్టుతో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ముందుగా లడ్డూలు పిసికేటప్పుడు ముందుగా ఫస్ట్ కుడకపొడి వేసుకోవాలి. కుడకపొడి, తర్వాత పానకం పోయిల్లా. Sai పానకం పోసుకోయ్యా.
నైసా Sai? రెడీమేడ్ కూడా ఇట్లుండదు.
స్వీట్ హౌస్ పెడదాం తీ మనం.
Okay.
Super, excellent.
Super
Guys, ఇలా లేట్ అయింది మేము వీడియో చేయడానికి వచ్చినప్పుడు. సో లేట్ అయినా కానీ లేటెస్ట్ అయింది రవ్వ లడ్డూలు మాత్రం హైలైట్ టేస్ట్ ఉన్నాయి. So
super, excellent taste.
ఇంత టేస్ట్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేమైతే. సో గాయస్, ఈ మిగిలిన మొత్తం ఇప్పుడు మేము తినేకాడ తిని మిగతా మొత్తం పనిచేస్తాం. Like,
share, subscribe.
Comment.